నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో నిరవధిక సమ్మె నాలుగవ రోజు చేరింది. గుత్తి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులకు మద్దతుగా డివైఫ్ఐ మండల కమిటీ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అలాగే పారిశుద్ధ్య కార్మికులకు వారి యొక్క డిమాండ్లను తక్షణమే అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించి జీవో నంబరు 36 అమలు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వారికి వర్తించేలా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డైఫై నాయకులు చందు, అలీ, రంగస్వామి, ప్రసాద్, సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
లాల్ సలాం కామ్రేడ్స్. ఈ రోజు ఇంజనీరింగ్ కార్మికులు అదే విధంగా పారిశుద్ధ కార్మికులు కలిసి చేస్తున్న ఈ సమ్మెకి గుత్తి మండల డివైఎఫ్ఐ తరఫున మేము మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్తున్నది ఏంటంటే, ఇంజనీరింగ్ కార్మికులు అదే విధంగా పారిశుద్ధ కార్మికులు వాళ్ళ యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఎన్ని విధాలుగా మన గుత్తి మండలాన్ని క్లీన్ గా ఉంచడానికైతేనేమి, అదే విధంగా అన్ని రకాలుగా వాళ్ళ యొక్క సేవను అందిస్తున్నారు. అలాంటి కార్మికులకు మన ప్రభుత్వం అండగా లేకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. వాళ్ళు చేస్తున్న డిమాండ్లన్నింటినీ ఖచ్చితంగా అమలు చేయాలని డివైఎఫ్ఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే 36వ జీవో నెంబర్ ని అమలు చేసి వాళ్ళకి సరైన వేతనం, సమాన వేతనం, అదే విధంగా సమాన వేతనంతో పాటు ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తున్న అన్ని సంక్షేమ పథకాల్ని వాళ్ళకి ఇవ్వాలని, వెంటనే అమలు చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా రాజన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.